అన్నవరంలోని శ్రీ ప్రసిద్ధ పుణ్యక్షేత్రం శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామివారి దేవస్థానం ఆధ్వర్యంలో కార్తీక పౌర్ణమి రోజున శ్రీ సత్యదేవుడు రమాదేవుల గిరి ప్రదక్షిణ యాత్ర లక్షలాది మంది భక్తుల మధ్య అంగరంగ వైభవంగా జరిగింది. మార్గ మధ్యలో కాలినడకన లక్షలాదిగా వెళ్తున్న భక్తులకు స్వామివారి పల్లకి, స్వామివారి రథం యాత్రలో పాల్గొన్న భక్తులకు జగ్గంపేట గ్రామానికి చెందిన భారతీయ ధర్మ పరిషత్ రాష్ట్ర కార్యవర్గ అధ్యక్షులు పాలచర్ల నాగేంద్ర చౌదరి మజ్జిగ, పులిహోర, బిస్కెట్స్, రవ్వ కేసరి, కూల్ డ్రింక్స్, వాటర్ ప్యాకెట్ వంటి తిను బండారాలు పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జగ్గంపేట శాసనసభ్యులు, తిరుమల తిరుపతి దేవస్థాన పాలక మండలి సభ్యులు జ్యోతుల నెహ్రూ పాల్గొని వారి చేతుల మీదుగా భక్తులకు పంపిణీ చేశారు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. జై శ్రీరామ్. ఓం నమో సత్యదేవాయ నమః. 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 ఈ రోజు కార్తీక మాసం పర్వదినాన మహాపౌర్ణమి సందర్భంగా ఈరోజు అన్నవరం దేవస్థానం శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి వారి గిరి ప్రదక్షిణలో భాగంగా వేలాది మంది, లక్షలాది మంది గిరి ప్రదక్షిణ చేస్తున్నారు. స్వామి రథం వెంట వీళ్ళందరూ కూడా పాదయాత్ర చేసుకుంటూ భక్తి శ్రద్ధలతో హిందువులందరూ కూడా ఈ రోజు స్వామి యొక్క ఆశీస్సులు పొందడానికి ఈ ఇంత ఎండలో కూడా ప్రతి హిందూ బంధువు కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ రోజు పాదయాత్ర చేయడం జరుగుతుంది. ఈ పాదయాత్రలో భాగంగా మా జగ్గంపేట గ్రామం నుంచి, జగ్గంపేట నియోజకవర్గం నుంచి శ్రీ జ్యోతుల నెహ్రూ గారు శాసనసభ్యులు, తిరుమల తిరుపతి దేవస్థానం పాలక మండలి సభ్యులు జ్యోతుల నెహ్రూ గారి ఆశీస్సులతో ఈ రోజు మేము జగ్గంపేట గ్రామం నుండి, నా పేరు పాలచర్ల నాగేంద్ర చౌదరి, భారతీయ ధర్మ పరిషత్ రాష్ట్ర కార్యనిర్వాహక అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. అలాగే తెలుగుదేశం యువ నాయకులుగా పనిచేస్తున్నాను. ఈ రోజు మీ జగ్గంపేట నుంచి అన్నవరం దేవస్థానం ఇక్కడ మధ్య మార్గంలో రావడం, ఈ మధ్య మార్గంలో నడిచి వెళ్లే వాళ్ళకి, హిందూ బంధువులకు అందరూ కూడా ఈరోజు మజ్జిగ, పులిహార, biscuit packets, cool drinks, sweet ఇవన్నీ కూడా వాటర్ ప్యాకెట్లు పంచిపెట్టడం జరుగుతుంది. ఈ రోజు ఆ స్వామివారు ఆశీర్వచనం మాకు అందరికి కూడా, మాతో పాటు వచ్చే సహచరులందరూ కూడా ఎంతో సాయం చేశారు. వీళ్ళందరూ కూడా ఆ స్వామివారి యొక్క ఆశీస్సులు కలగాలని చెప్పేసి, అలాగే నడిచి వెళ్లి భక్తులందరూ కూడా ఆ స్వామివారి యొక్క ఆశీస్సులు కలగాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ జై శ్రీరామ్, నమో సత్యదేవాయ నమః.